తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
మరి రెండు వేల ఇరవై ఆరు karkataka rasi వారికి ఎలా ఉంటుంది?
karkataka rasi పీత, విలవిల విలవిల కొట్టుకునే పీత ఇది.
అయ్యో,
ఇప్పుడు karkataka రాశికి ఎట్లా అయిపోతుంది అని అంటే, మంచిగా అన్నం కలుపుకుంటారు, నెయ్యి వేస్తారు, ఆవకాయ కలుపుకుంటారు, ఆ సూపర్ ఉంది అని ఇట్లా తిందామని ఇక్కడ దాకా వస్తారు.
అయ్యయ్యో, నోటి దాకా వచ్చింది, ఆస్వాదించే యోగం లేదు.
ఎందుకోసం అంటే అష్టమ రాహు వచ్చాడు. అష్టమ రాహువు షష్టాష్టకం పడిపోయింది ఈసారి. ఎవరికి? karkataka రాశి వాళ్ళకి షష్టాష్టకంలో పడ్డారు.
కర్కాటక.
లగ్నంలో గురువు వస్తాడు. ఇప్పటిదాకైతే ఇప్పుడు డిస్ జూలై ఇరవై నాలుగు వరకు ద్వాదశంలో ఉంటాడు. గురుడు ద్వాదశంలో ఉండడం మూలాన ఏంటంటే డబ్బును వద్దనుకున్నా ఖర్చు అయిపోతుంది. ఏ ఎందుకు ఖర్చు అవుతుందో తెలియదు. వస్తారు, పిల్లలు పట్టుకపోతారు, అన్నదమ్ములు వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, డబ్బులు అడాల లేచి వెళ్ళిపోతుంది. ఏ కష్టపడి దాచుకుందామంటే హాస్పిటల్ బిల్లు కట్టాల్సి వస్తుంది. ఎక్కడికించి డబ్బు నిలవదు karkataka రాశికి. karkataka రాశికి జేబులు ఖాళీ. పాటలు పాడుకోండి, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయని, ఇదే పాట karkataka రాశి వారికి ఉంటుంది.
అయ్యో,
కాబట్టి పిసినారితనం మానేయండి అని చెప్తా karkataka రాశి వారికి. ఎందుకోసమంటే ప్రతి మనిషికి లైఫ్లో ఖర్చు పెట్టే టైం కూడా వస్తుంది. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే karkataka రాశి వారు మంచి ఖర్చు పెట్టండి, మంచిగా తినండి, మంచిగా బట్టలు కొనుక్కోండి, మంచిగా బంగారం కొనుక్కోండి, మంచిగా తిరగండి, టూర్లు తిరగండి, సినిమాలు చూడండి, మంచి లైఫ్ ఎంజాయ్ చేయండి.
పెట్టాలి అప్పుడు.
karkataka రాశి వారు ఈ సంవత్సరం లైఫ్ ఎంజాయ్ చేయండి. కాకపోతే డ్రైవింగ్లు అటు ఇటు పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి.
ఓ,
అష్టమ రాహు కాబట్టి రోగం ఇస్తాడు. ముఖ్యంగా నలభై నలభై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి రోగం స్టార్ట్ అవుతుంది. ఇక దానిలో ఏముంటుందండి, ఇప్పుడు రెగ్యులర్గా ఉండేది పెద్ద దయ్యం డయాబెటిక్ దయ్యం, అది అందరికీ పట్టుకుంటుంది.
బీపీ షుగర్ ఇవి వస్తూ ఉంటాయి.
బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఇప్పుడు కామన్ అయిపోయినాయి అనమాట. అదేదో I'm B P, I'm sugar, I'm ఇది అని మనం బ్యాడ్జులు పెట్టుకోవచ్చు అనమాట.
చెప్పేలా
సో karkataka రాశి వారికి మాత్రం నేను చెప్పేది ఏంటంటే లైఫ్ని ఎంజాయ్ చేయండి, ఎక్కడ కూడా వరీస్ పెట్టుకోవద్దు.
కర్కాటక.
ఎంత మీరు సంతోషంగా ఉంటే మీ భవిష్యత్తు అంత బాగుంటుంది. మీకు రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా ఏంటంటే అన్నిటికీ హాయిగా నవ్వుతూ ఏ జరిగినా సరే అవునా నిజమా అలా జరిగిందా సరే మంచిదే, ఏమండి మీ మీ బండి మొత్తం ఎవడో గాలి తీసేసాడండి అంటే ఆహా మంచిదే, ఏమండి మీ చిన్నోడు తీసుకెళ్ళి మీ కారు గుద్దేశాడండి అవునా అంతేనా అద్దమే కదా పగిలింది ఏం కాదులేండి చేపిద్దాం మంచిది అంటే అన్నిటికీ మంచిదే అని డైలాగ్ కొట్టండి.
అనుకోవాలి, పాజిటివ్.
అంతకు మించి karkataka రాశి వారు దేనికి రియాక్ట్ అవ్వకూడదు. ఎందుకోసం అంటే మానసిక క్షోభ బాగా పెరుగుతుంది.
ఎందుకోసమంటే చంద్రరాశి కదా, ఉన్నదే ఒక్క చంద్రరాశి. ఉన్న పన్నెండు రాశుల్లో చంద్రరాశి పాపం వీళ్ళదే. వీళ్ళు మరీ ఎమోషనల్ ఫూల్స్, ఎమోషనల్ మంచి వాళ్ళు, ఎమోషనల్గా ఉంటారు. ఈ ఎమోషనల్ డ్యామేజ్ భయంకరంగా ఉంటుంది.
అది కాస్త
కాబట్టి karkataka rashi వారు don't be emotion. చక్కగా మీరు చేస్తున్న పని చేసుకోండి, శుభకార్యాలు చేయండి, ఎంజాయ్ చేయండి, మంచిగా డ్యాన్స్లు చేయండి, బాగుంటుంది.
మొత్తంగా రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశులకి ఈ విధంగా ఉండబోతోంది గారు. ధన్యవాదాలు. నమస్తే.
శ్రీమతి.